హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈరోజు టైం చూసుకున్నట్లయితే మూడు గంటల నలభై నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు న్యూఢిల్లీ నుండి రెండు కార్లు హైదరాబాద్ అయితే పంపుతున్నాను. ఒకటి ఆంధ్రప్రదేశ్ మిత్రులకి, ఒకటి తెలంగాణ మిత్రులకి అయితే అమ్మటం జరిగిందండి. ఈ కారు ఆ ఖమ్మం డిస్టిక్ వైరావాసులకైతే అమ్మటం జరిగింది. విజయ రామకృష్ణ గారికి అయితే అమ్మటం జరిగింది. వెంటో అండి, హైలైన్ రెండు వేల పది కారు, అరవై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. రెండు తాళాలున్నాయి, ఇన్సూరెన్స్ లేదు. కారు ఓనర్ గారు అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ కట్టేసాం కూడా. ఈ కార్ని నేను car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలకైతే ఇస్తున్నానండి. కారు డ్రైవర్కి ఇస్తున్నాను. కంటైనర్ దగ్గరికి తీసుకెళ్లి మనోడు గురుగాంలో ఇస్తే ఈరోజు కంటైనర్ బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఎనిమిది రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డబ్ల్యూ నైన్ డబ్ల్యూ నైన్ రెండు వేల పద్దెనిమిది కారు, సెకండ్ సారే ఉప్పర్, రెండు వేల పద్దెనిమిది కారు, డబ్ల్యూ నైన్ ఇరవై ఏడు వేలు తిరిగింది. Second owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని నేను వైజాగ్ శ్రీను గారికి అమ్మటం జరిగింది రెండు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ బాయ్ తోడైతురా కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలకైతే అమ్మటం జరిగింది. కారుకు సంబంధించినటువంటి కీని మన నరేందర్ నరేందర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అంత కంగారు కంగారుగా ఉంది, ఎందుకంటే విపరీతమైన ట్రాఫిక్ ఉంది. ఇవాళ ఎవడు గుద్ది వెళ్తాడో కూడా అర్థం కావట్లేదు, అంత భయంకరంగా ఉంది. ఎప్పుడు నేను ప్రతిరోజు ట్రాఫిక్ ఉందని చెప్తా కానీ ఈరోజు అసలు భయంకరమైన ట్రాఫిక్ ఉందండి. మొత్తం ఎక్కడికక్కడికి కార్లు మొత్తం ఆగిపోయి ట్రాఫిక్, భయంకరమైన ట్రాఫిక్ ఉంది. వీళ్ళు నలభై కిలోమీటర్లు వెళ్ళాలా నాకు తెలిసి. సాయంత్రం నైట్ ఏడెనిమిది ఐదు వీళ్ళు వెళ్ళేలోపు చూడొచ్చు. వెంటో కార్ అండి, రెండు వేల పదకొండు రెండు వేల పది కారు ఒక లక్ష ఎనభై ఐదు వేలకి అమ్మటం అయితే జరిగింది. విజయ రామకృష్ణ విజయ రామకృష్ణ అనుకుంటా పేరు, వైరావాసులకు అమ్మటం జరిగిందండి. చూడొచ్చండి. టై సీట్ కవర్స్ కొత్తవి వేపించాను. వీడియో తీసేటప్పుడు నేను వీడియో తీసి యూట్యూబ్ ఛానల్లో పెట్టినప్పుడు స్క్రీన్ లేదు, అలాగే సీట్ కవర్ లేవు. స్క్రీను, హెచ్డి రివర్స్ కెమెరా, అలాగే సీట్ కవర్సు, అలాగే ఫుల్ మ్యాటింగ్ వేపించడం జరిగిందండి. ఒక లక్ష ఎనభై ఐదు వేలకు అమ్మాను. అలాగే ఇది చూసుకున్నట్లయితే ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి అమ్మాను, వైజాగ్ శ్రీను గారికి అండి. చూడొచ్చు, కేవలం ఇరవై ఏడు వేలు తిరిగింది కారు. చూసుకున్నట్లయితే చూడొచ్చండి. ఈ కారుకి ఓన్లీ జనరల్ సర్వీసింగ్ అంటే engine oil, engine oil filter, A C filter, air filter air filter ఇటువంటివి అయితే చేంజ్ చేయించడం జరిగిందండి. యాక్సరీస్ అయితే ఈ కారుకైతే ఏమీ అయితే వేపించలేదండి. కారు అయితే బయలుదేరుతుందండి. చూడొచ్చు. బైక్ గాడిని కాలు నికాలదో గాడికి కార్లు రెండు కూడా అయితే బయలుదేరుతున్నాయండి. ఏక్ మినిట్. అయితే మ్యాటర్ ఏంటంటే మొన్న ఒక కారు పంపించాను నేను అనంతపురం సైడు. పంపిస్తే అన్న నాకు ఫోటోలు తీసి పెట్టింది. ఏం ఫోటోలు తీసి పెట్టిందంటే మైనర్గా స్క్రాచెస్ ఉన్నాయి. స్క్రాచెస్ ఉంటే మనం కొనేది సెకండ్ హ్యాండ్ కార్ అండి. ఈ బండి కూడా ఎక్కడ ఉన్నాయి చూడొచ్చు, స్క్రాచెలు చిన్నవి. మనం కొనేది second hand car. Second hand car అన్న తర్వాత స్క్రాచెస్ అనేది కామను. ఇవాళ షోరూమ్ నుంచి ఒక కారు బయటకు వచ్చి ఐదు వేల కిలోమీటర్లు సిటీలో తిరిగితే గీతలు పడుతూనే ఉంటుంది. ఇది ఢిల్లీ సిటీ చూడొచ్చు, ట్రాఫిక్ ఎంత ఉందో. Happy journey, bye. Okay bye. గాడి కంటైనర్ మీద వాళ్ళకే ఫోటో భేజో బోలో మీరు చూడొచ్చండి. రెండు కార్లు కూడా బయలుదేరుతున్నాయి. విపరీతమైన ట్రాఫిక్ అనేది ఉంటుందండి ఇక్కడ. చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఫోటో పెట్టి నాకు మొన్న ఈ స్క్రాచెస్ ఉన్నాయి బండికి అది ఇది అని అంటారు. మైనర్ స్క్రాచెస్ అయితే పెద్ద విషయం కాదు. నేను ఇదిరో ఎక్ బార్ మైనర్ స్క్రాచెస్ అయితే పెద్ద విషయం కాదండి. అటువంటి కార్లు వీడియోస్ పెడతాను, అమ్ముతాను కార్లు. పెద్ద పెద్ద స్క్రాచెస్, పెద్ద పెద్ద సొట్టలు అట్లాంటివి ఉంటే మాత్రం వీడియో పెట్టను. మీరు చూడాల్సింది స్క్రాచెస్ కాదు, మీరు చూడాల్సింది body, engine, suspension, A C, steering ఎలా ఉంది, అలాగే రియర్ ఏసీ వెంట్స్ పనిచేస్తున్నాయా లేదా, ఎలై వీల్స్ ఎలా ఉన్నాయి, అలాగే షాకర్స్ ఎలా ఉన్నాయి, అలాగే లైట్స్ ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఇటువంటివి చూసుకోండి అండి. మరి చిన్న చిన్న వాటికి కూడా ఫోటోలు పెట్టి నాకు స్క్రాచెస్ కూడా అడిగితే మనసుకు మంచిగా అనిపించట్లేదు. మరి మీరు వెతుకుతే మీకు మంచి కార్లు దొరుకుతాయో లేదో తెలియదు, కానీ నేను ఢిల్లీ కార్లు చాలామంది లోకల్ కార్లు అడుగుతారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కార్లు. ఈ నెలలో దాదాపుగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కార్లు అక్కడ కొని అక్కడ అమ్ముదామని దాదాపు ఒక ఇరవై కార్లు చూసా. ఒక్క కారు అంటే ఒక్క కారు కూడా దొరికింది లేదు. ముప్ప దాదాపుగా ఒక ఇరవై ముప్పై కార్లు చూస్తే ఇరవై ముప్పై కార్లలో రెండు కార్లు కొన్నానండి. అన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న కార్లు అన్నీ కూడా దాదాపు ముప్పై కార్లు ఇరవై కార్లలో వరస్ట్గా ఉన్నాయి కార్లు. సస్పెన్షన్ పోయి, స్టీరింగ్ పోయి, లైట్లు పగిలిపోయి, మొత్తం షేడ్ కలర్ షేడింగ్ అయ్యి అటువంటి కార్లు అక్కడ దొరుకుతున్నాయి. అక్కడ సెకండ్ హ్యాండ్ కార్లు కొని సెకండ్ హ్యాండ్ బిజినెస్ చేయాలంటే రోజు తిట్లు తింటమే జరిగిద్దండి. మరి ఇక అక్కడ కార్లు ఎట్లా కొనాలి ఎట్లా అమ్మాలో అర్థం కావట్లేదు. మనకి తెలిసిందేమో ఢిల్లీ బిజినెస్ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ కార్లు బాగుంటాయి. మైనర్గా ఏదన్నా ఉన్నా మన మెకానిక్ నాన్ ఇక్కడ అన్ని కూడా దగ్గరుండి చూసుకుంటా ఉంటారు. అక్కడ ఏది ఏది చిన్న మైనర్ ఉన్నా కూడా దాన్ని మెకానికే మేజర్ చేసి ఇంత డబ్బులు అయితే వెయ్యి రూపాయలు దానికి ఐదు వేలు అడుగుతారు, ఐదు వేలు దానికి పదివేలు అంటారు, పదివేల రూపాయలు దానికి ముప్పై వేలు అంటారు. అట్లా ఉంటాయి అన్నమాట అక్కడ ఖర్చులు. ఇక నాకు అక్కడ కార్లు బిజినెస్ ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు. దాదాపు ఇరవై ముప్పై కార్లు చూస్తే ఒక రెండు కార్లు కొని అవి ఇరవై వేలు ఇరవై వేలు లాభం చూసుకొని అమ్మాను. దాదాపుగా అవి రెండు కూడా బాగుంటాయి. ఇరవై కార్లు కూడా బొచ్చలు అనమాట, వరస్ట్ కార్లు ఉన్నాయి. మరి నేను ఇంత మంచి కార్లు ఢిల్లీలో పంపి ఢిల్లీ నుంచి పంపినప్పుడు చిన్న చిన్న గీతలకు కూడా మీరు మరీ ఫోటోలు తీసి పెట్టి మొన్న ఇక్కడ గీత ఉంది అక్కడ గీత ఉంది అంటే నాకు మంచిగా అనిపించట్లేదండి. మీరే వచ్చి ఢిల్లీలో కారు కావాలి అంటే మాత్రం నేను ఇప్పించేటటువంటి కార్లు మీకు ఢిల్లీలో అయితే దొరకవండి.
ఏ కారు అయినా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఇంకోటి ఏంటంటే నేను అమ్మినా వేరే యూట్యూబర్లు అమ్మినా మైనర్గా ఏదో ఒక చిన్న చితక పనులు ఉంటాయి. నేను ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా నాకు ఇచ్చే ఇరవై వేల రూపాయల కమిషన్లో ప్రతి ఒక్కటి ఇక్కడ నేను చేపించి పంపిస్తున్నాను. బండి మీదే దాదాపుగా ఐదు నుంచి పదివేలు ఖర్చు పెడతాను, పదివేలు నేను ఉంచుకుంటానండి. నేను తీసుకునేది ఇరవై వేల రూపాయలు పెద్ద కార్లకు కమిషను. చిన్న కార్లకు ఒక ఇప్పుడు ఈ వెంటోలో పదివేలు చూసుకొని అమ్మాను. ఈ పదివేల్లో కూడా దాదాపుగా నాకు వచ్చింది ఆరు వేల రూపాయలు ఏం వచ్చాయి, అంతకంటే ఏం లేదండి. కొద్దిగా మీరు గీతలు చూడకండి, మీరు చూడాల్సింది బాడీ, సస్పెన్షన్, ఏసీ, పేపర్లు, అలాగే స్టీరింగ్ ఇటువంటివి చూడండి. మెకానిజం పరంగా మేజర్ ప్రాబ్లమ్స్ మనం అమ్మే కార్లకైతే ninety nine point nine percent కూడా అయితే ఉండవండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని ఇవాళ ఒక కారు కూడా నైతే నైట్ అయితే బయలుదేరిద్ది లాడ్జీ అది. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. అందరికీ హ్యాపీ దసరా, అందరికీ బాయ్, జై హింద్.